ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇది మీరు అడిగిన క్వశ్చన్స్లో అమ్మాయిల్లోనే ఎక్కువగా చూస్తున్నాను నేను.
ఓకే.
అమ్మాయిలు త్రీ ఇయర్స్ పిల్లల్లో కూడా చూస్తున్నాను.
హ్మ్.
నాకే ఆశ్చర్యం వేసింది పాపం అసలు వాళ్ళకి కొంతమందికి మొత్తం పోతుంది అనమాట, కొంతమంది ఒక పక్కంతా పోతుంది, కొంతమందికి ఇంత ఇంత ప్యాచెస్ అక్కడక్కడ ఒక ఐదారు ఉంటాయి.
అయ్యో!
ఇంకా స్కూల్కి ఎలా వెళ్తారు, అందులో స్కూల్లో పిల్లలందరికీ తెలియదు కదా, వాళ్ళందరూ ఏడిపిస్తుంటారు, వాళ్ళకి సోషల్ ప్రాబ్లం అయిపోతుంది, ఇలా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎగతాళి చేస్తారు. అవును.
మగ పిల్లల్లో కూడా చూస్తున్నాం కానీ ఆడపిల్లలు ఎక్కువ చూస్తున్నాను. చిన్న పిల్లలు త్రీ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి నేను చూస్తున్నాను.
అంటే ఇది కూడా వారసత్వంగా వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయండి?
అంటే పేరెంట్స్కి వేరే ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇది రావడానికి అవకాశం ఉంది. అంటే ఇదే ఉండాలని లేదు, అంటే బట్టతలు ఉన్న వాళ్ళ పేరెంట్స్కి ఇది రావడానికి, వాళ్ళ పిల్లలకి ఇది రావడానికి అవకాశం ఉంది.
ఓకే.
అలాగే కొన్ని రకాల వ్యాధులు అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, కొన్ని రకాల ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ పేరెంట్స్కి ఉంటే పిల్లలకి ఇలా రావచ్చు. సో అందుకని మనం పిల్లలకి అనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
అవును.
మనకి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే అవి నెక్స్ట్ జనరేషన్కి వస్తాయేమో, దానికి ఏమన్నా మనం ఏమన్నా నివారణగా ఏమన్నా చేసుకోవాలా అనేది ఆలోచించుకుని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. కానీ మన దేశంలో ఏంటంటే అసలు పెళ్ళి ఎప్పుడు జరుగుతుందో తెలియదు, పిల్లలు ఎప్పుడు పుడతారో తెలియదు, పిల్లలు పుట్టేస్తారు, ఈ లోపల వాళ్ళకి మన ద్వారా తెలియకుండా చాలా జబ్బులు రావడానికి అవకాశం ఉంది అనేది మనం అర్థం చేసుకునే లోపలే అన్నీ జరిగి, ఈ జనరేషన్ వాళ్ళకి చాలా ఒక రకంగా మెడికల్ నాలెడ్జ్ బాగుంటుంది కాబట్టి ఒక రకంగా మంచిదే, కానీ అందరూ రిస్క్లోనే ఉన్నారు.